రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంగా ఈ మదనపల్లి ప్రాంతానికి ప్రజల ఆకాంక్ష, ఆ రోజుకి జరుగుతున్నటువంటి మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని గుర్తించి ఎన్నికల ఎజెండాలోన ఎన్నికల సందర్భంగా చాలా స్పష్టంగా మదనపల్లిని జిల్లా కేంద్రంగా, జిల్లాగా ప్రకటిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఆరు జిల్లాలను మూడు జిల్లాలు పెంచి ఇరవై తొమ్మిది జిల్లాలు చేస్తామని ఏపీ క్యాబినెట్ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆఖరి నిమిషంలో మరి మదనపల్లి జిల్లా అనేటువంటి ప్రతిపాదన అంశాన్ని ఎక్కడ పోయిందో కూటమి ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాలి. మీరు ఇరవై ఆరు జిల్లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ ఇరవై ఆరు జిల్లాలకి మూడు జిల్లాలను పెంచుతున్నామని నోటిఫికేషన్ ఇచ్చారు. మదనపల్లి, మార్కాపురం, రంపచోడవరం మూడు మీరు ప్రతిపాదనలు చేసి ఫైనల్లో మదనపల్లి జిల్లా అనే అంశాన్ని పక్కన పెట్టేశారు. దీనికి కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు సమాధానం చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మదనపల్లి ఎమ్మెల్యే గారేమో మేము అన్నమయ్య జిల్లాలో మదనపల్లిని చేరుస్తాము అంటున్నారు. మరి మేము మదనపల్లి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, రెండు సంవత్సరాలు ఈ మదనపల్లి వేదికగా మదనపల్లి జిల్లా కావాలనేటువంటి ఆల్ పార్టీసు, ప్రజా సంఘాలు, జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో ఒక ఉద్యమం నడిచింది, జిల్లా సమితి ఆధ్వర్యంలో ఒక ఉద్యమం నడిచింది. ఈ రెండు ఉద్యమాల్లో మీరు పాల్గొనలేదా? మీరు ఆ రోజు స్వయాన మీరే ఉద్యమంలో పాల్గొని మదనపల్లి జిల్లా కావాలి.